Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
నా హయాంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం, తప్పుకు అవకాశం ఇవ్వలేదని కరాఖండిగా తేల్చిన ఎంపీటీసీ వ్యాఖ్యలు. తాను కోవూరు మండలం ఇనమడుగు బిట్టు 2లో ఎంపీటీసీగా పనిచేసిన సమయంలో ఎప్పుడు కూడా అవినీతికి, అక్రమాలకు పాల్పడలేదని, నాపై మిరియాల వెంకటరమణయ్య తప్పుడు ఆరోపణలు చేశారని ఎంపీటీసీ ఆవేదన వ్యక్తం చేశారు. తనపై ఆరోపణలు చేసిన వ్యక్తి నేను అక్రమాలను చేసినట్లయితే నిరూపించాలని ఆయన వ్యాఖ్యలు చేశారు. గ్రామ పరిధిలోని సీసీ రోడ్లు, తాగునీటి బోర్లు, వీధి లైట్లు సమస్యలను పరిష్కరించడం జరిగింది. నిధులు లేని సమయంలో కూడా ప్రభుత్వంతో పోరాడి కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఆయన పేర్కొన్నారు. తనపై చేసిన ఆరోపణలు నిర్వహించలేని పక్షంలో అందరూ సమక్షంలో క్షమాపణలు చెప్పాలని ఆయన కోరారు. తనపై పరువు నష్టం దావా కూడా వేసినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ముందుగా ఈ సమావేశానికి ఈ వార్తా విశేషం ఏంటంటే, నా పేరు వెలగపూడి శ్రీనివాసులు, మాజీ ఎంపీటీసీ, ఇనమడుగు గ్రామంలో ఉప సర్పంచ్గా పనిచేస్తున్నాను, ఎంపీటీసీగా పనిచేస్తున్నాను. గ్రామంలో ఒక మంచి వ్యక్తిగా పేరు సంపాదించుకుంటూ ఇంత మేజర్ పంచాయతీలో ఎప్పుడు ఎవరు పిలిచినా వాళ్ళ సహాయార్థం చేసుకుంటూ గ్రామంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా నాకు శక్తి ఉన్నంత వరకు పనిచేయటం, మంచి పేరు తెచ్చుకుంటూ, శ్రీనివాసం అంటే మంచి పేరు తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు ఈ మధ్య ఒక వారం 10 రోజుల క్రితం ఒక వ్యక్తి, ఏ వ్యక్తి అంటే మహోన్నత వ్యక్తి అని అనుకోవాలి ఆయన చెప్పాలంటే, మిరియాల వెంకటరమణయ్య అనే వ్యక్తి నాపై అనేకమైన అనవసరమైన నా మీద నన్ను ఆరోపణలు చేసి నన్ను ఒక ఇబ్బందికరంగా అవమానపరిచే విధంగా ఆయన ప్రెస్ మీటింగ్ పెట్టి మీడియా మరి చెప్పాడు. నేను ముఖ్యంగా చెప్తున్నా, ఆయనకే నేను చెప్తున్నాను, నేనేందో నువ్వేందో తెలుసు, జనాలకి తెలుసు. నువ్వు నిత్యం నువ్వు చేసే పని ఏంది? ఎక్కడైనా ఉద్యోగాలు ఇస్తానని, లోన్లు ఇప్పిస్తానని తిరుగుతావు, నువ్వు పని చేస్తావు. ప్రతి స్టేషన్లో, దాదాపు ఎన్ని స్టేషన్లో నువ్వు కేసు ముద్దాయి ఉండవో పోతా ఉండవు. ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వు ఎక్కడ ఉండవు? నేను విలేజ్లో ఉండా. నువ్వు ఏడ ఉండవు? జైల్లో ఉండవు. నీ క్యారెక్టర్కి నా క్యారెక్టర్కి అది తేడా.
ఏడాది. ఈరోజు తోటపల్లి గూడూరులో కేసులు ఉన్నాయి. ఈరోజు వన్ టౌన్లో నువ్వు వాయిదాకు పోతే నిన్ను లోపలేస్తాను భయపడి నువ్వు తిరిగినందువల్ల ఈరోజు జైలుకి వేశారు నిన్ను. ఇంకా కూడా ఈరోజు తిరుపతి దేవస్థానం ఏదో పదవి ఉందని చెప్పి అనేక మందికి నువ్వు అందరి దగ్గర పోయి ఇదిగో ఈ విధంగా మీకు దర్శన టికెట్లు ఫ్రీగా ఇప్పిస్తాను, మీకు తిరుమల దేవస్థానంలో 10 లక్షల రూపాయలు మీకు మీకు మీ ఏరియాలో గుడి కట్టుకుందరు, దానికి ఒక 20,000 అవుద్ది, 50,000 అవుద్ది అని చెప్పి మీరు అందరి దగ్గర సేకరించుండవు. ఈరోజు అన్ని ఆధారాలతోనే ఉన్నాం, మేము ఉన్నాము. ఇవాళ నీకు కేసులు కూడా అన్నీ ఇదిగో నువ్వు ఇచ్చుకున్న విజిటింగ్ కార్డు నెంబరు పెట్టుకున్నావు. ఇది అవస్థమా కాదు, ప్రజాప్రతినిధులకు కూడా చెప్పుకున్నాం. మరియు ఇదిగో ఎఫ్ఐఆర్ నెంబర్తో సహా నీ కేసులు అన్నీ ఉన్నాయి, ఎవిడెన్స్తో సహా ఉన్నాయి. నువ్వేదో ఆర్బీఐతో పార్టీతో నేనేదో రాష్ట్ర అధ్యక్షుడిని చెప్తాను అందరూ చెప్పుకుంటున్నావు. అదేమంటే ఎవరైనా డబ్బులు నువ్వు లోన్ ఇప్పిస్తాను, ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి నువ్వు వాళ్ళు వచ్చి అడిగితే నేను ఎస్టీఎస్ కేసు పెడతాను, ఇంకో కేసు పెడతానని చెప్పి అందరిని బెదిరిస్తున్నావు నువ్వు. ఈరోజు ఎస్టీఎస్ కేసుకి దానికి అనుకునేవాడే లేరు. అందరం కుల మతాలు లేవు, అందరం ఒక అన్నదమ్ములతో సమానంగా ఉన్నాము. అసలు మీలాంటి వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాల లీడర్లుగా రూపు తెచ్చుకుంటూ తెచ్చుకున్నావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహా రాజ్యాంగ శక్తి, ఆయన రాసిన దాన్ని ఏంటంటే అందరూ సమానంగా ఉండాలా, అందరూ మానవత్వం ఉండాలని చేశాడు. అందరూ ఆయన కోరికను కోరిక మాదిరిగానే సర్పంచులకు ఉండారు, ఎంపీటీసీలకు ఉండారు, ఎమ్మెల్యేలకు ఉండారు. ఆయన కోరిక నెరవేరింది. కానీ నీలాంటి వ్యక్తి వల్ల ఆయనకి చేసిన దాన్ని కూడా కొంత కలంకం తెచ్చే పరిస్థితి వచ్చావు నువ్వు. నీలాంటి వ్యక్తిని శిక్షించాలని మీరు ఎంతమంది బాధితులు ఉండారో మాకు అంతే తెలుసు, మాకు అన్ని ఉన్నాయి, లిస్టులు ఉన్నాయి, వస్తూ ఉండారు.
ఊరికి కూడా చెడ్డ పేరు.
ఊరికి చెడ్డ పేరు వచ్చింది నీ వల్ల. నువ్వేదో నన్నేదో చెడ్డ పేరు చెప్పు, నువ్వు ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దాకా నీ పేరు మారుమోగిపోయింది నీ పేరు. ఊరికి చెడ్డ పేరు తెచ్చావు. ఎంతమందికి లోన్లు ఇప్పించావు, ఎంతమందికి నువ్వు ఊరికి వస్తూ ఉంటారు, వాళ్ళకి చెప్పలేకున్నావు.
అందరూ ఊరికి వస్తున్నారు.
ఏదో ఆక్యుపై చేసాము, ఇంకోటి చేసాము, నా మీద నిందలేసావు. నీ మీద పరువు నష్ట దావా వేసి కోర్టులో పెట్టిన నోటీసు నీకు చేరుంది, నీకు చేరుంది. నువ్వు త్వరలోనే ఇంకా అనేకమైన కేసులు నీపై ఉన్నాయి, అవి కూడా నీరు ఇప్పుడు దాకా నిన్ను చూసేదో దొరకకుండా జరుగుతున్నావు. పోలీస్ యంత్రాంగం కూడా నీపై గురి పెట్టుంది. ఎలాంటి ఇబ్బందులు నువ్వు తప్పించుకునే ప్రసక్తే లేదు. తప్పించుకునే పరిస్థితి నువ్వు తప్పించుకోలేవు, చేయలేవు నువ్వు. ఇక నిన్ను ఆ భగవంతుడే నీకు ఇవాళ శిక్ష వేశాడు. ఎంతమంది నిరుపేదలు, ఎస్టీ ఎస్సీ బీసీలు ఎంతమందికి లోన్లు ఇప్పి ఇల్లు ఇస్తా అని చెప్పి మోసం చేసేవో, నీకు ఇవాళ పాపం పండింది. నీకు భగవంతుడే నీకు శిక్ష వేసి నువ్వు జైల్లో కూర్చొని ఉన్నావు, నువ్వు జైల్లో కూర్చో ఉండవు. ముఖ్యంగా అందరికీ మీడియా ద్వారా చెప్తున్నాను, ఎంతమంది ఆయన ముందు బాధితులు ఉండారు, అంతకుముందు డబ్బులు తీసుకొని ఉద్యోగిస్తాను వాళ్ళు అయినా వచ్చి మా దగ్గర కానీ పోలీస్ స్టేషన్ కేసు పెట్టొచ్చు. ఆల్రెడీ అందరు పోలీస్ డిపార్ట్మెంట్ ఈయన మీద స్పీడ్గా అయిపోయింది, ఏమి వాళ్ళు వెనకాడే ప్రసక్తి లేదు. కొత్త వాళ్ళు మోసపోవద్దు, పాత వాళ్ళు మీరు తప్పనిసరిగా వచ్చి మా దగ్గరకైనా రండి. ఇనముడిగే ఎంపీడీ శ్రీనివాసరావు అన్నా కూడా ఎవరైనా చెప్తారు, మాజీ ఎంపీటీసీ అంటే. మా కాడికి రండి, పోలీస్ కాడికి కానీ కంప్లైంట్ చేయండి. మీకు ఏదైనా అక్కడ ధైర్యం చాలకుండా ఉంటే మేము వచ్చి మీకు న్యాయం చేసే విధంగా చేస్తాం. ఎలా
గతంలో ఆల్రెడీ ఇప్పుడు ఎవరు ఇతని ద్వారా ఎవరైతే మోసపడ్డారో వాళ్ళంతా ఇప్పుడు మీ ఊరికి వస్తున్నారు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అనేసి మూడు పూటలు జరుగుతున్నారు అంటున్నారు. ఎంతవరకు నిజం అది?
ఇది వస్తున్నారండి, ఇది ఆధారాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు దాదాపుగా ఎంతో మంది వస్తూ ఉంటారు. వచ్చిందా వచ్చిపోతుందంటే ఏందో వచ్చి వెళ్ళిపోతున్నారు, ఏదో ఒకటి ఇంటికి పోతుంది, దేనికి వచ్చారని కూడా అన్నాం కదా. అటు అందరూ అదే విధంగా మొన్న వారం క్రితం 10 మంది ఆటోలు ఇచ్చారు, ఆటోలు. వస్తే వాళ్ళకు కూడా చెప్తున్నాం, వచ్చిన వాళ్ళకి చెప్తున్నాం, ఆయన అందుబాటు కాకపోయినా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి, మేము మీ ద్వారా మీకు న్యాయం చేసే విధంగా చేస్తాం. ఇబ్బంది ఏమీ లేదు.